ACI news కి స్వాగతం.
గారు, సునీత మేడం గారికి, అలాగే డాక్టర్ ఉదయశంకర్ గారికి, డాక్టర్ సుబ్బారెడ్డి గారికి, అలాగే హరికృష్ణ గారికి ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశానికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ ఇంకా అభివృద్ధి చెందుతున్న భారతదేశంగానే ఉంది. అభివృద్ధి చెందిన భారతదేశంగా మనం తీసుకెళ్ళడానికి యువతలో మనం చైతన్యాన్ని నింపాలి. అలాగే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతదేశం అనేక రాజ్యాలుగా ఉండి ఉంది, స్వతంత్ర రాజ్యాలుగా ఉండేది. దాన్ని ఏకం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంత కృషి చేశారో మన అందరికీ తెలుసు. అందులో భాగంగానే మనకి ఈ నెల 31న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా దాదాపు 750 జిల్లాల్లో యూనిటీ మార్చ్, అంటే మనం యూనిటీ కోసం నడవాలి, అలాగే భారతదేశం కోసం నడవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ 5 కిలోమీటర్ల పాదయాత్రలో దాదాపు 500 మంది ప్రతి జిల్లాలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మన నెల్లూరు జిల్లాలో అయితే 31వ తారీఖున ఈఆర్సీ గ్రౌండ్ దగ్గర నుంచి వేదయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ వరకు ఈ యూనిటీ మార్చ్ అనేది జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసులు గారు, డాక్టర్ అల్లం శ్రీనివాసులు గారు కూడా జాయిన్ అవుతున్నారు. అలాగే దీంట్లో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాల్సిందిగా మన జిల్లా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. దాంతో భాగంగా మనం యూనిటీ మార్చ్లో ముఖ్యంగా మనం ఈ సంవత్సరం మనం చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని 150 జయంతి ఇది. అందుకని స్పెసిఫిక్గా మనం సర్దార్ 150 అనే నినాదంతో మనం ఈ యూనిటీ వాక్ అనేది చేస్తున్నాం. Unity for walk and walk for Bharat అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. అలాగే దేశ స్వతంత్రం కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేసి మన మహాత్మా గాంధీ గారు కావచ్చు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, అలాగే మనకి బిపిన్ చంద్రపాల్ గారు, వీళ్ళందరూ మనం ఎన్నో ప్రాణత్యాగాలు చేసి స్వతంత్రం సాధించడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న యువతకి వీరందరి మీద అవగాహన కల్పిస్తూ మనం అనేక కాంపిటీషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎస్సే రైటింగ్ కావచ్చు, పీజీ కాంపిటీషన్స్ కావచ్చు, అలాగే వీళ్ళకి డ్రాయింగ్ కాంపిటీషన్ కావచ్చు, ఇవన్నీ ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ వాక్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలి. Unity for walk, walk for Bharat అనే నినాదంతో ప్రతి ఒక్కరు ఆ దేశ